కోనసీమ జిల్లా కె గంగవరం మండలం అద్దంపల్లిలో జరిగిన దారి దోపిడీ కేసులో పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. తొమ్మిది గ్రాముల బంగారం, బైక్, సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. ప్రధాన నిందితుడు ఓలేటి సత్తిబాబు సులువుగా డబ్బు సంపాదించాలన్న ఉద్దేశంతో యానాంలో బంగారు నగలు వ్యాపారం చేసే ద్రాక్షారామానికి చెందిన వ్యక్తిని టార్గెట్ చేశాడు. యండమూరి శ్రీనివాస్ కదలికలపై నిఘా పెట్టిన ఓలేటి సత్తిబాబు పక్కాగా రెక్కీ నిర్వహించాడు. ఈ నెల మూడవ తేదీ రాత్రి యానంలోని బంగారు దుకాణం మూసివేసి యండమూరి శ్రీనివాస్ బైక్పై ద్రాక్షారామానికి బయలుదేరాడు. దారికాచిన దొంగలు రాడ్డుతో దాడి చేసి బంగారం, నగదు, సెల్ ఫోన్ ఎత్తుకు వెళ్లారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు నాలుగు బృందాలుగా ఏర్పడి సాంకేతిక పరిజ్ఞానంతో నాలుగు రోజుల్లో కేసును ఛేదించారు.
వ్యక్తులు ఆటోలో వచ్చి ఈ దాడి చేసినట్టుగా మాకు ప్రైమరీగా సమాచారం వచ్చింది. ఆ ఆటోని, ఆ ఆటోలో ఉన్న మరొక వ్యక్తిని ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డారో ఆ ఇద్దరు వ్యక్తులను గుర్తించడం జరిగింది. ఓలేటి సత్యబాబు గాడిమొగకు చెందిన వ్యక్తి. ఇతను ఒక ఆటో డ్రైవర్కి ఈ విషయాన్ని చెప్పి అతను కూడా ఒప్పించి వీళ్ళిద్దరూ కలిసి ఈ నేరానికి పాల్పడడం జరిగింది. రెండో వ్యక్తి ఆటో తోలిన వ్యక్తి సంగడి రాజు అనే వ్యక్తి. ఇతను ఈ రెక్కి నిర్వహించే సమయంలో మరొక వ్యక్తి యొక్క సాయం కూడా తీసుకున్నాడు. అతను కళ్ళేపల్లి ప్రసాద్ అని చెప్పి అతను కూడా ఈ నేరంలో ముద్దాయిగా గుర్తించి కుట్రలో భాగంగా అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.